హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ పఫ్ అండి. ఓవెన్ కూడా అవసరం లేకుండా ఇంట్లోనే ఉన్న ఐటమ్స్ తోటి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగే బేకరీ స్టైల్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం మా ఫ్రెండ్స్. ఇలా ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకోవాలండి. మైదా పిండి ఎందుకంటే మనం స్ట్రీట్ స్టైల్ చేసుకోవాలంటే మైదా పిండిని అయితే యూస్ చేయాలి ఫ్రెండ్స్. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ సాల్ట్ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా ఇలా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. మనకి మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా అయితే ఇలా కలుపుకోవాలండి. ఒక పది నిమిషాల వరకు మూత పెట్టేసి పక్కకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకి మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలండి. ఆనియన్కి ఈ గరం మసాలా పొడి పట్టిన తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే ఇందులో వేసుకొని ఇలా కలుపుకోవాలండి. పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మనం వేసిన వాటర్ మొత్తం పీల్చుకొని ఆయిల్ ఇలా బయటకు వచ్చేలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ అయితే ఇలాగే ఉంచేసుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అవుతుందండి. నేను ఇలా ముందుగానే ఒక నాలుగు గుడ్లను అయితే ఇలా ఉడకపెట్టి తీసుకున్నానండి. ఇలా పైన వీటి షెల్ తీసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులోకి టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే మీ దగ్గర మైదా పిండి అయినా యాడ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇందులోకి రెండు చుక్కల ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకొని పక్కకైతే పెట్టుకోవాలండి. ఇందాక మనం తీసి పెట్టుకున్న పిండిని అయితే తీసుకోవాలండి. ఇది బాగా నానిపోతుంది. ఒకవేళ ఇది మరీ మెత్తగా అయితే ఇందులోకి పొడిపిండి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. మనకు పిండి అయితే సెమీ సాఫ్ట్గా ఉండాలండి. సాఫ్ట్గా ఉంటే మనం పూరీలాగా చేసుకునేటప్పుడు అతుక్కపోతుంది కాబట్టి సెమీ సాఫ్ట్గా అయితే ఉంచుకోవాలండి పిండిని. ఇలా కలిపిన తర్వాత పిండి ముద్దని పెద్ద నిమ్మకాయ సైజు లాగా అయితే ఇలా తీసుకోవాలండి. తీసుకున్న క్వాంటిటీకి అయితే ఐదు పిండి ముద్దలు అయితే ఇలా వచ్చాయండి. తర్వాత ఇలా పొడి పిండికి అద్దుకొని ఇలా పొడుగా అయితే తాల్చుకోవాలండి. ఇలా ఎంత సన్నగా అయితే అంత సన్నగా మనమైతే తాల్చుకోవాలి ఫ్రెండ్స్. చాలా పొడువుగా అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పొడువుగా తాల్చుకోవాలండి. ఇలా తాల్చుకున్న తర్వాత దీనిపైన ఇందాక మనం నెయ్యి కార్న్ఫ్లోర్తో చేసుకున్న పేస్ట్ని అయితే ఇలా అప్లై చేయాలండి. అక్కడక్కడ కొద్ది కొద్దిగా రాస్తూ చేతితో అయితే ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం అంతా ప్లేస్ కవర్ అయ్యేలాగా అయితే ఇలా చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఇలా రోల్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రోల్ చేసుకోవడం వల్ల మనకు ప్లఫీగా అయితే వస్తాయండి. చూడండి, ఇలా అయితే చేసుకోవాలి. వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా పెట్టుకొని దీనిపైన కొంచెం మళ్ళీ మైదాపిండి వేసుకొని మళ్ళీ ఇంకొకసారి వేరే సైడ్ వేసుకొని తాల్చుకోవాలండి. ఇందాక మనం సేమ్ తాల్చుకున్నట్టే ఇలాగే తాల్చుకోవాలి దీన్ని కూడా. మళ్ళీ అలాగే దీనిపైన కూడా నెయ్యి కార్న్ఫ్లోర్ కలిపిన పేస్ట్ ఉంది కదండి, అది మళ్ళీ దీనిపైన ఇందాక అప్లై చేసినట్లే మళ్ళీ ఒకసారి అప్లై చేయాలండి. ప్రతి పూరికి ఇలాగే టూ టైమ్స్ అయితే అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకోవడం వల్ల మనకి పఫ్ అనేది చాలా ప్లఫీగా అయితే వస్తుందండి. పొరలు పొరలుగా రావడానికైతే మనం ఇలా చేసుకోవాలి. ప్రతి పిండి ముద్దని ఇలాగే చేసుకోవాలి. ఐదు తీసుకున్నాం కాబట్టి ఐదింటిని ఇలాగే మనము టూ టైమ్స్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దీన్ని కూడా లాస్ట్ ఎడ్జ్ నుంచి అయితే ఇలా మళ్ళీ రోల్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా చూపించిన విధంగా అయితే చేసుకోండి. మనం చేసుకున్న తర్వాత అయితే పిండి ముద్ద ఇలా వచ్చేస్తుంది చూడండి. తర్వాత దీన్ని సమానంగా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనకి రోల్ చేయడం వల్ల ఎంత పొరలు పొరలుగా వచ్చిందో. ఇలా అన్నీ చేసుకొని పెట్టుకోవాలండి. దీన్ని ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఒత్తి పెట్టుకోవాలి. అప్పుడు మనకు పిండి ముద్ద అనేది ఇలా వచ్చేస్తుందండి, పూరిలాగా వచ్చేస్తుంది. దీన్ని కూడా అలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఒక పూరి ముద్దని ఇలా తీసుకొని మనం పూరీలు తాల్చుకున్నట్టు ఇలా తాల్చుకోవాలండి. రౌండ్గా అయితే చేసుకోవాలి. తర్వాత దీని ఎడ్జెస్ అయితే ఇలా నైఫ్తో అయితే కట్ చేసుకోవాలండి. మనం ఇలా స్క్వేర్ షేప్లోకి వచ్చిన తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న కర్రీ ఉంది కదండి, ఆ కర్రీని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకోవాలి. కొంచెం వేసుకున్న తర్వాత దీనిపైన ఒక ఎగ్గునైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కర్రీని అయితే మధ్యలో అయితే ఇలా పెట్టుకోవాలండి. తర్వాత ఎడ్జెస్కి మనం వాటర్తో ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల ఎడ్జెస్ అనేవి ఊడిపోకుండా ఉంటాయండి.
తర్వాత దీనిపైన ఇలా తీసుకొని వేసుకోండి. ఎగ్ పైకి వచ్చేలాగా అయితే చేసుకోండి. Half of the part egg పైకి వచ్చేలాగా అయితే ఇలా చేసుకోండి. నాలుగు సైడ్లు ఇలాగే కవర్ చేయాలి. కర్రీ అనేది బయటకు రాకుండా అయితే చేసుకోవాలండి. ఒకవేళ మీకు కర్రీ అనేది బయటకు వచ్చేసినట్లయితే కొంచెం వాటర్ అయితే ఆ ప్లేస్లో అప్లై చేసినట్లయితే అతుక్కొని కర్రీ అనేది బయటకు రాకుండా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపించిన ప్రకారం చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఎడ్జెస్ ఏం కట్ చేయకుండా ఇవి ట్రయాంగిల్ షేప్లో రావడానికైతే ఇలా చేసుకోవాలండి. ఇంకొక విధంగా కూడా మీకు చూపిస్తున్నాను.
దీన్ని కూడా వాటర్ ఇలా అప్లై చేసుకొని ఇలా మధ్యలోకి ఇలా ముడుచుకోవాలండి. చూడండి, ఇది ఇంకొక షేప్లోకి అయితే వస్తుందండి. ఇలా మనకు కావాల్సిన విధంగా అయితే మనము కర్రీ పెట్టేసుకొని ఎగ్ వేసుకొని ఇలా పఫ్నైతే మనకు నచ్చినట్లుగా అయితే తయారు చేసుకోవచ్చండి.
నా దగ్గర ఉన్న ఎగ్స్తో అయితే నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక బాండీలోకి ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకొని ఒకసారి ఇలా వేసుకొని చూడాలండి. అప్పుడు వేడి అయిన తర్వాత ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటైతే నిదానంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం తీసుకున్న ప్యాన్లోకి ఎన్ని సరిపోతే అన్ని వేసుకోవాలండి. నాకైతే ఫోర్ సరిపోయాయి కాబట్టి నేను నాలుగు వేసుకున్నాను. ఒకవేళ చిన్నగా ఉంటే మీరు రెండు వేసుకొని ఇలా ఆయిల్లో అయితే ఇలా పైనుంచి అయితే ఇలా వేసుకోవాలండి. అప్పుడే మనము వీటిని టర్న్ చేయొద్దు, కొంచెం క్రిస్పీగా అయిన తర్వాతనే టర్న్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేస్తూనే ఉండాలండి, నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఆయిల్ అనేది చితుకుతూ ఉంటుంది. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత పక్కకు తీసి పెట్టుకోవచ్చు. అలాగే మిగతావి కూడా నిదానంగా ఇలాగే వేసుకోవాలండి. వేసుకు ఇవి కూడా ఇలాగే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. ఇలా చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ఎగ్ పఫ్ అయితే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎగ్ పఫ్ పిల్లలే కాకుండా పెద్దలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఏ మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.